Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ ఇల్లు ఉడిచిన తర్వాత ముగ్గు పెట్టారండి గుమ్మం ముందు. అలాగే గుమ్మం మీద కూడా అలా వేసి ముగ్గులో ఇంకా పసుపు కుంకుమ పూలు వేస్తాను. ఎవ్రీ ఫ్రైడే ఇలానే చేస్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి నిన్న పూజ రూమ్ క్లీన్ చేశా కదా, దేవుడి పటాలు అవి. ఆ పటాలకి ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నెలో పసుపు గంధం వేసి ఫస్ట్ బొట్టు పెట్టిన తర్వాత ఆ తడి మీద ఇలా కుంకుమ పెట్టుకుంటే మనకి బొట్టు అనేది నీట్గా కనిపిస్తుంది, చూడడానికి కూడా బాగుంటుంది లుక్. దేవుడి ఫొటోస్ ఇంకా అతుక్కొని ఉంటుందండి మనకి రౌండ్ షేప్ అలా రావడానికి బొట్టు నీట్గా ఉంటుంది. తర్వాత ఇంకా పూజ కోసమని పూలన్నీ పటాలకి పూలు పెట్టేసి పూజ చేశాను. ఈ రోజు మాత్రం నేను ఇత్తడి ప్రమిదలు వాడతానండి. ఫ్రైడే స్పెషల్ డే, ఇంకా ఏదన్నా పండగల రోజు మాత్రం ఇత్తడి ప్రమిదలు వాడతాను. నార్మల్ డేస్లో అంతా నార్మల్ మనకు మట్టి ప్రమిదలు దొరుకుతాయి కదా, అవి రెండు పెట్టుకుంటాను. రెండు ప్లేట్లలో రెండు పెట్టుకొని పూజ చేసుకుంటాను. ఎందుకంటే ఇత్తడి ప్రమిదలు ఇవి చిన్నవైనా కానీ క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి కొంచెం స్పెషల్ డేస్లోనే అలా పెట్టుకుంటాను. ఇవాళ ఫ్రైడే కాబట్టి ఇలా చేసుకున్నాను పూజ. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, బోరింగ్గా ఏమి ఉండదు. ముందు ముందు ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో, ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. పిల్లల గురించి ఇంకా అలా ఉంటుందండి. పిల్లల్ని మనం ఎలా ఎంగేజ్ చేయాలి, వాళ్ళు TV ki Phone ki ఎలా దూరంగా ఉండాలనేది నెక్స్ట్ కాన్సెప్ట్ ఉంటుంది, బాగుంటుంది, తప్పకుండా చూడండి. ఇవాళ వచ్చేసి సాంబార్ చేశాను లంచ్కి. మామూలుగా తాలింపు వేస్తాను. తాలింపులో నేను మెంతులు కూడా యాడ్ చేస్తాను. తాలింపుతో పాటు మెంతులు కొంచెం వేగిన తర్వాత మిగతా తాలింపు వేస్తాను. తర్వాత ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఏ ఉన్నా కానీ అన్నీ యాడ్ చేసి అందులో అప్పుడే వెజిటేబుల్స్లోనే ఉప్పు కారం ఇంకా ఇలా అవన్నీ వేసి ఇంకా మనం సాంబార్ ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకుంటాం. కొంచెం బెల్లం యాడ్ చేస్తాను. ఇది పులుపు కూడా తక్కువగా వేసుకుంటే మనకి దోశల్లో కూడా ఈ సాంబార్ చాలా టేస్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి పిల్లల్ని TV ki Phone ki దూరంగా ఉంచడానికి వాళ్ళతో కొన్ని గేమ్స్ ఆడిచ్చాను. చిన్నప్పటి నుంచి నేను ఫాలో అయ్యే కొన్ని గేమ్స్ నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. వాళ్ళని మెయిన్గా ఏంటంటే ఈ జనరేషన్ పిల్లలు TV ki Phone ki ఎక్కువగా, లేదా పేరెంట్స్ దగ్గర మనం ఏం చేస్తే అది చేయడం, మన ఊరికే పిలవడం, మనతోనే ఉండడం, విసిగిచ్చేలాగా, అంటే మనతోనే ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అలానే అయిపోతున్నారు. ఎందుకంటే రోడ్ల మీద వెళ్ళి ఆడేది లేదు సిటీలో పిల్లలు. కానీ ఇప్పుడు విలేజెస్లో కూడా చూస్తే కిడ్నాప్స్ ఇలాంటివి బాగా జరుగుతున్నాయి కాబట్టి ఇంకా మనం వాళ్ళని ఎంగేజ్ చేసేలాగా ఇంట్లోనే ఒక దగ్గర కూర్చొని ఆడుకునేలాగా గేమ్స్. ఇది వచ్చేసి పేపర్ బోట్. మీలో ఎంతమందికి గుర్తుందండి పేపర్ బోట్ చేయటం? గుర్తులేని వాళ్ళు యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి. ఇలా ఒక పేపర్ తీసుకొని దాన్ని ఫస్ట్ స్క్వేర్గా కట్ చేసుకోవాలి. స్క్వేర్గా కట్ చేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేయాలి. హాఫ్గా ఫోల్డ్ చేసి దాన్ని మళ్ళీ హాఫ్గా ఫోల్డ్ చేసి ఇలా ఒకవైపు ఒకసారి, ఇంకొక వైపు ఇంకొకసారి అలా చేసామంటే పేపర్ బోట్లు రెడీ అవుతుంది. ఇంకా చూడండి ఇలా మళ్ళీ స్క్వేర్ వస్తుంది. ఆ స్క్వేర్ని ఇలా అన్నామంటే పేపర్ బోట్ అనేది రెడీ అవుతుంది. మీకు ఎవరికైనా గుర్తు లేకపోతే యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి, యూట్యూబ్లో చూడండి.
ఇంకా ఇలా నీట్గా వచ్చేస్తుంది చూడండి. అలానే నేను 4-5 పేపర్ బోట్లు అనేది ప్రిపేర్ చేసి పెట్టాను. మీరు కావాలంటే కలర్ పేపర్స్ ఉంటాయి కదా, ఎల్లో కలర్, రెడ్ కలర్, మీకు నచ్చిన కలర్స్లో పేపర్ బోట్లు అనేది ఇలా చేసేసి కొన్ని వాటర్ బకెట్లో కానీ ఇలా టబ్లో కానీ కొన్ని వాటర్ ఇచ్చామంటే పిల్లలు చక్కగా ఆడుకుంటారు. కొద్దిసేపు వాళ్ళకి నీళ్ళతో ఆడుకున్న హ్యాపీనెస్ అనేది ఉంటుంది, బాగుంటుంది. మనం ఏదన్నా కిచెన్లో పని చేసుకున్నా, మనం సామాన్లు కడుగుతున్నా, లేదా బట్టలు ఉతికేటప్పుడు ఇలాంటి కొన్ని పనులు చేసుకునేటప్పుడు వాళ్ళని అలా టబ్లో కానీ బకెట్లో కానీ కొన్ని ఒక ప్లేస్లో పెట్టేసి ఒక క్లాత్ వేసి బకెట్ కానీ అలా పెట్టేస్తే వాళ్ళే ఆడుకుంటారు. కొద్దిసేపు, ఎక్కువసేపు అలానే ఉండిపోతారని చెప్పట్లేదు, కొద్దిగా ఒక 10 minutes, 15 minutes, 20 minutes అలా ఆడుకుంటూనే ఉంటారు. వాళ్ళకి కొద్దిగా బోర్ కొట్టినంత వరకు. అంతలో మనం ఏదన్నా గిన్నెలు కడుక్కునే పని ఇలాంటి పని కొంచెం మనకి టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది కదా కొన్ని పనులకి, అలాంటి పనుల దగ్గరికి వాళ్ళు రాకుండా ఉంటారు. కిచెన్లో గిన్నె అలా మన విసిగీకుండా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి బోర్డు ఒకటి తీసుకున్నామండి. ఇది లాస్ట్ ఇయర్ తీసుకున్నాము, చాలా యూస్ఫుల్గా ఉంది. పిల్లలు వాళ్ళు స్టేజ్ ఫియర్ అలాంటివి పోవడానికి యూస్ఫుల్గా ఉంటుందని తీసుకున్నాము. కొన్ని కలర్స్ అలాంటివన్నీ తీసుకున్నాము. పిల్లలకి ఇన్వెస్ట్ చేయడానికి ఇది బెస్ట్ అండి ఇన్వెస్ట్మెంట్ అనేది. ఇది చూస్తే పిల్లలు బొమ్మలు వేసుకోవడానికి, ఇంకా లేదా ఒకళ్ళు టీచరు, మనం కూర్చుంటే వాళ్ళు టీచర్ లాగా, మనం స్టూడెంట్స్ లాగా వాళ్ళ క్లాస్లో టీచర్ ఎలా టీచ్ చేస్తుంది అలాంటివన్నీ చెప్పేదానికి, ఇంకా వాళ్ళు హోంవర్క్ కనుక ఫస్ట్ అక్కడ ప్రాక్టీస్ చేసుకోవడానికి ఎగ్జామ్స్ అప్పుడు వచ్చినప్పుడు వాళ్ళకి అది ఇంట్రెస్ట్గా ఉంటుంది. బుక్స్లో అలా రాసేది పెన్నుతో పెన్సిల్తో రాసేదానికంటే కొంచెం ఇటు డిఫరెంట్ కలర్స్తో రాసేదానికి పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇది తప్పకుండా యూస్ఫుల్గా ఉంటుంది పిల్లలకి. నెక్స్ట్ వచ్చేసి ఇవాళ బుక్ వచ్చేసి rich daddy and pure daddy అండి, పూర్ డాడీ అంటే రిచ్ అండ్ పూర్ డాడీ. అది వచ్చేసి ఈ బుక్ మొత్తము తెలుగులోనే ఉంటుందండి. ఇంకేంటంటే ఒక అబ్బాయికి ఇద్దరు డాడీలు, ఒకళ్ళేమో రిచ్గా ఉంటారు, ఒకళ్ళేమో పూర్గా ఉంటారు ఫాదరు. అంటే డబ్బున్న డాడీ ఒక ఆయన అయితే, నాన్న అయితే, డబ్బు లేని ఆయన ఒక ఆయన అవుతాడు. అంటే డబ్బున్న వాళ్ళు ఎందుకు డబ్బున్న వాళ్ళుగానే ఉండిపోతున్నారు, డబ్బు లేని వాళ్ళు ఎందుకు డబ్బు లేని వాళ్ళుగానే మిగిలిపోతున్నారు అనేది ఈ బుక్లో చాలా బాగా చూపించారండి. అంటే ఎన్ని జనరేషన్స్కి అయినా కానీ ఫస్ట్ మన గ్రాండ్ పేరెంట్స్ అలాంటి వాళ్ళ దగ్గర నుంచి చూసుకుంటే వాళ్ళు రిచ్ వాళ్ళైతే ఇంకా నెక్స్ట్ జనరేషన్స్ అన్నీ రిచ్గానే ఉంటున్నాయి. ఎందుకు అలా రిచ్గా ఉంటున్నారు అన్న డబ్బు లేని వాళ్ళు అంత డబ్బు లేని వాళ్ళకి ఎందుకు మిగిలిపోతున్నారు అనేది ఈ బుక్లో చాలా బాగా చూపించారండి. రెండు క్యారెక్టర్స్గా తీసుకొని చూపిస్తారు. ఒక అబ్బాయికి ఇద్దరు నాన్నలు ఉన్నట్టుగా, ఒక నాన్న ఎందుకు డబ్బు లేకుండా ఉండు, ఒక నాన్న ఎందుకు డబ్బున్న ఆయన అయిండు, ఆయన ఎలా ఇన్వెస్ట్ చేసిండు, ఆయన తెలివితేటలను ఎలా యూజ్ చేసిండు అనేది సూపర్గా చూపించారండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది మీ దగ్గర కిచెన్ సెట్ ఉంటే కిచెన్ సెట్ ఇవ్వండి. నా దగ్గర కిచెన్ సెట్ లేవు. నేను చిన్నప్పటి నుంచి ఈ టిప్ బాగా ఫాలో అవుతూ ఉండేదాన్ని పిల్లలకి. ఇది వచ్చేసి ఒక గిన్నెలో ఏదో మీరు అటుకులు కానీ ఏదైనా మనకి నెక్స్ట్ మళ్ళీ పిల్లల కింద పడి వస్తే మనం క్లీన్ చేసేదానికి ఈజీగా ఉండడానికి ఇలా ఒక గిన్నెలోంచి ఇంకో గిన్నెలోకి షిఫ్ట్ చేసే గేమ్ ఒకటి చాలా బాగుంటుందండి. చాలాసేపు ఆడతారు ఈ గేమ్ని. అటు ఇటు పోసి కింద పోసి పైన పోసి కొన్ని తినేవి తింటారు, వాళ్ళకి నచ్చినట్టుగా కొన్ని చేస్తారు. ఇప్పుడు మా పిల్లలు పెద్దవాళ్ళు కాబట్టి జస్ట్ నేను అప్పటి నుంచి ఫాలో అయింది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు నీట్గా చేస్తున్నారు. చిన్నపిల్లలు అయితే కింద పడిపోస్తారు ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చేసి బ్లింక్ గేమ్ అండి. ఇది కార్డ్స్ చిన్న పిల్లలు కూడా అర్థమవుతుంది అనుకుంటా. 3 ఇయర్స్ కాడ నుంచి 2.5 ఇయర్స్ కాడ నుంచి అర్థమవుతుంది వాళ్ళకి. చూస్తే ఇలా బ్యాక్ సైడ్ ఇలా బ్లింక్ అని ఉంటుంది. ఇంకా ఫ్రంట్కి వచ్చేసరికి ఇలా కలర్ కలర్గా ఉంటుందండి. షేప్స్ కూడా ఇలా ఫ్లవర్ షేప్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ఇలా మనకు మూన్ షేప్ ఒకటి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. స్టార్ ఒకటి, ట్రయాంగిల్ అని ఇట్లా కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇది ఒక గేమ్. ఇది బాగా యూస్ఫుల్ అండి, బాగా ఆడతారు, ఈజీగా ఉంటుంది. 1 మినిట్లో 2 మినిట్స్లో కూడా ఆడవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఇది చైనీస్ చక్కర్ అంటారండి ఈ గేమ్ని. నాకు ఇష్టం బాగా. దాని తర్వాత ఇది తీసిస్తే ఇది ఇప్పటికీ ఆడటం రావట్లేదు వీళ్ళకి బాగా. అది కొంచెం లాజిక్గా అలా ఆడాలి కదా, ఆ లాజిక్ అనేది వాళ్ళకి మిస్ అవుతుంది, అది రావట్లేదు. కానీ బాగుంటుంది. ఇది కలర్ కలర్గా ఇలా బాల్స్ లాగా ఉండి అన్ని చోట్ల చేసి వాళ్ళు ఎటో అటు అటు కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయడానికి కొంచెం వాళ్ళకి ప్రాక్టీస్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇంకోటి పాము పట్ట ఒకటి తీసుకున్నాము, అది ఊర్లో మర్చిపోయి వచ్చారు, అది కూడా బాగా ఆడతారు మనం చెప్పిస్తే. ఇది ఒకటి క్రాస్ వర్డ్. క్రాస్ వర్డ్ వచ్చేసి ఇది కూడా యూస్ఫుల్గా ఉందండి. ఇది గిఫ్ట్ చేశారు యాక్చువల్లీ, ఓనర్స్ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు. ఇది చాలా యూస్ఫుల్గా ఉందండి. ఇది వచ్చేసి మన ఆల్ఫాబెట్స్ అవి రావాలి పిల్లలకి, బాగా వర్డింగ్స్ రావాలి. కానీ ఇప్పటికైతే అర్థమైంది వాళ్ళకి, ఆ వర్డ్ ఫామ్ చేసేది అనేది రావట్లేదు. దానికోసమని వాళ్ళ బుక్స్లో ఇంగ్లీష్ బుక్ కానీ అలాంటి బుక్స్లో చూసుకొని, జీకే బుక్ అలాంటి బుక్లో చూసుకొని కొద్దిగా ఆడుతున్నారు, ఫామ్ చేస్తున్నారు. ఇవన్నీ ఈ గేమ్స్ అన్నీ ఏంటంటే వాళ్ళని ఒక కాన్స్టెంట్గా ఒక దగ్గర కూర్చోబెడతాయి. ఒక 10 to 20 minutes, half an hour, 1 hour కూర్చోబెట్టే గేమ్స్ కూడా ఉంటాయి ఇందులో. మనం వాళ్ళతో కూర్చున్నా కానీ ఇంకా హాఫ్ అన్ అవర్ అలా టీవీ ఇవి ఈ బొమ్మలన్నీ ఉన్న తర్వాత పిల్లలు టీవీకి ఫోన్కి అసలు ఫోన్ అయితే అలవాటే లేదు. టీవీకి కూడా చాలా తక్కువ అండి చూసేది, చూసినా కార్టూన్ ఛానల్స్ చూస్తారు. నెక్స్ట్ వచ్చేసి డ్రాయింగ్ థింగ్స్. పిల్లలకి డ్రాయింగ్ అలవాటు ఉంటే ఎంత చిన్నది వేసినా పర్లేదు, వాళ్ళకి డ్రాయింగ్ బుక్స్ కానీ లేదా ఇలా పేపర్స్ కానీ ఏదో ఒక పేపర్ కలర్స్ మాత్రం కొనిచ్చామంటే వాళ్ళు ఏదో ఒక డ్రాయింగ్ ఇంప్రూవ్ అవుతుందండి రోజు రోజుకి. ఆ డ్రాయింగ్ కలర్స్ వేసేదానికి చాలా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. దీనికి ఇన్వెస్ట్ చేసినా కానీ మంచిదండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది పిల్లలకి. కాన్స్టెంట్గా ఒక దగ్గర కూర్చొని ఏదో ఒక బొమ్మ వేసుకోవడం, టీవీలో బొమ్మలు చూసుకొని వేసుకోవడం, లేదా మన బొమ్మలే మన ఇమిటేట్ చేసినట్టుగా చేయడం, అలా చాలా బాగా యూస్ఫుల్ అది కూడా. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్స్ అండి. బ్లాక్స్ నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా మంత్స్ బేబీస్ కాడ నుంచి 1 ఇయర్ 2 ఇయర్స్ ఉన్నప్పుడు కూడా బ్లాక్స్ ఒకసారి ఆన్లైన్లో తీశాను. మళ్ళీ ఇప్పుడు కొంచెం పెద్దవి తీసానండి. అంటే ఎక్కువ టైప్స్ వచ్చేలాగా, ఎక్కువ బ్లాక్స్ వచ్చేలాగా తీసాను. ఇప్పుడు కూడా అంతే, ఈ బ్లాక్స్ ముందేసుకున్నా కానీ ఒకే రోజు ఒకే అన్ని గేమ్స్ ఒకే రోజు కాకుండా ఇంకా ఒక్కొక్క గేమ్ ఒక్కొక్క అక్కడ కొంచెం వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి కొద్దిగా టైం ఉంటుంది. హోంవర్క్ చేసే ముందు ఇలా గేమ్స్ అన్ని ఆడుకున్న తర్వాత కొంచెం మైండ్ రిఫ్రెష్గా అనిపిస్తుంది వాళ్ళకి. ఇలా గేమ్స్ ఆడుకున్న తర్వాత నెక్స్ట్ హోంవర్క్ కూర్చోబెడతాను. ఈ బ్లాక్స్ ముందు వేసినా కానీ చాలాసేపు ఆడతారండి. ఇల్లుగా ఫామ్ చేయడం, వాళ్ళకి నచ్చినవి అలా మనం కొన్ని కొన్ని చేసి చూపిస్తుంటే వాళ్ళు బాగా చేస్తారు. ఏం లేదండి, పిల్లలు ఏం చేస్తారంటే మనల్ని ఇమిటేట్, మనం ఏం చేసే పనులు చేయాలని, మనల్ని ఇమిటేట్ చేయాలని అలానే చేస్తారు. మనం ఏం చేస్తే అది చేయాలని, మనం ఏ పని చేసినా కానీ అది చేయాలని. నెక్స్ట్ వచ్చేసి బొమ్మల దగ్గరకు వచ్చి అన్నీ మనం ఇలా పోసి ఒక చాపేసి బొమ్మలన్నీ పోసి ఆడుకున్న తర్వాత వాళ్ళతోనే అదంతా సర్దేలాగా కూడా వాళ్ళకే చెప్పాలి, అలవాటు చేయించాలండి చిన్నప్పటి నుంచి. అది మంచి అలవాటు. వాళ్ళు చూడండి, వాళ్ళంతట వాళ్ళే మళ్ళీ బొమ్మలన్నీ ఆడుకోవడం అయిపోయిన తర్వాత ఇలాగా హోంవర్క్ చేసిన తర్వాత బుక్స్ సర్దుకునే అలవాటు. ఫస్ట్ రోజు చేయనన్నా కానీ కొంచెం కొద్దిగా చేయించండి, ఒక బుక్ రెండు బుక్కులు సర్దుకునేలాగా. తర్వాత తర్వాత అదే అలవాటు అయిపోతుందండి. ఖచ్చితంగా చేస్తారు పిల్లలు. వాళ్ళ వస్తువులు వాళ్ళు సర్దుకునే అలవాటు ఉంటే చాలా మంచిదండి అది. వాళ్ళు పని చేయాలని కాదు, మనం కూడా చేయొచ్చు ఆ పనులు, కానీ ఆ సర్దుకునే అలవాటు చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొత్తిమీర, పుదీనా ఇలాంటి గిల్లే కూడా చెప్పొచ్చు. నేనైతే ఎక్కువగా ఇప్పుడు సమ్మర్ మనకి పచ్చి బఠానీ వస్తుంది కదా, పచ్చి బఠానీని ఇలా కూర్చోబెట్టి ముందు పోస్తాను. ఇది చిన్నప్పటి నుంచి చేస్తాను, ప్రతి ఎప్పుడు సీజన్ వచ్చినా ఇది. లేకపోతే కొత్తిమీర పుదీనా కూడా ఇస్తాను, కరివేపాకు లాంటిది. వాళ్ళు నీట్గా చేయకపోయినా వాళ్ళు పని చేయడం మనకి ఇంపార్టెంట్ కాదు, ఒక దగ్గర కుదురుగా కూర్చొని అలా చేయడం. దానికని పచ్చి బఠానీ వాళ్ళకి ఒలిసే అలవాటు అయితే ఉంది. ఎప్పుడు కొన్నా కానీ వాళ్ళకి కొద్దిగా వాళ్ళ మూడు ఆ టైం చూసి నేను వాళ్ళకి చెప్తాను, అది చేస్తారు. లేదా ఒక బుట్ట సిజర్ ఇచ్చినా కానీ పేపర్ కట్ చేసే పని కూడా బాగా చేస్తారు, వాళ్ళే కట్ చేసుకుంటారు అన్నీ. కాన్సన్ట్రేషన్ పెరుగుద్ది మెయిన్గా. ఇది వచ్చేసి బలూన్స్. బలూన్స్ మనం ఎప్పుడు ఒక పెద్ద ప్యాకెట్ కొని ఇంట్లో పెట్టుకున్నాం అనుకో, వాళ్ళకి తెలియకుండా, అప్పుడు ఒక 2-3 అట్లా ఇస్తామంటే వాళ్ళే ఊదితే ఆ బలూన్స్ ఊదటం వల్ల లంగ్స్కి చాలా మంచిదంట. ఆ లంగ్స్ కూడా మంచి యాక్టివ్గా ఉంటాయంట. అందువల్ల నేను బలూన్స్ వాళ్ళకే ఇచ్చి వాళ్ళనే ఊదుకొని ఆడుకోమంట. ఊదిన తర్వాత నేను బలూన్స్ అనేది కట్టిస్తాను, కట్టి దారం కట్టి అలా వేయటం, ఇదొకటి. నెక్స్ట్ నేను ఫస్ట్ చెప్పా కదా, వాళ్ళ బొమ్మలు వాళ్ళు సర్దుకోవడం. నేనేదో జోక్గా చెప్పట్లేదండి, అదేదో గొప్ప కోసం కూడా చెప్పట్లేదు. ఖచ్చితంగా మా పిల్లలతో నేను చేపిస్తాను. వాళ్ళ బొమ్మలు వాళ్ళు సర్దుకొని ఎక్కడైతే తీసారో ఆ ప్లేస్లో పెట్టుకుంటారు. నెక్స్ట్ అంతే, హోంవర్క్ చేసుకున్న తర్వాత కూడా బ్యాగ్ కూడా వాళ్ళే సర్దుకుంటారు. వాళ్ళు ఒకవేళ వాళ్ళే ఖచ్చితంగా సర్దుకుంటారండి, మనం చెప్తే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు.